లేబర్ కోడ్ వ్యతిరేకంగా దేశ సమైక్యత కోసం కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాడి సాధించినటువంటి 29 కార్మిక చట్టాలని అదే రకంగా కాపాడాలని, నిలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు 10 జాతీయ కార్మిక సంఘాలు, అట్లానే అసోసియేషన్లు, అట్లానే రాష్ట్ర కార్మిక ఉద్యోగ సంఘాలు, అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట పట్టణంలో భారీ ఎత్తున ఎర్ర జెండాలు పట్టుకొని మోడీ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, అట్లానే వ్యవసాయ కూలీల ఉపాధి హామీ రక్షణ కోసం ఈ రోజు మొత్తం కూడా మన సూర్యాపేట పట్టణం పెద్ద ఎత్తున పికెటింగ్ల విధంగా, దద్దరిల్లే విధంగా ర్యాలీ చేయడం అనేది జరిగింది. మనందరూ కూడా తెలుసు, ఏదో బ్రిటిష్ కాలం నుంచి వందేళ్ల చరిత్ర కలిగినటువంటి అనేక కార్మిక చట్టాలు చికాగో నగర అమరవీరుల త్యాగాల ఫలితంగా స్ఫూర్తితో పోరాడి సాధించినటువంటి 8 గంటల పనిదినాన్ని అయితేంది, అట్లానే ఉద్యోగ భద్రత ఏంది, పని భద్రత ఏంది, సామాజిక భద్రత ఏంది, పిఎఫ్ ఏంది, ఈఎస్ అన్ని హక్కుల కోసం పోరాడి సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా ఈ రోజు ఒక్క కలం పూర్తన్నట్టుగా పార్లమెంట్ సాక్షిగా ప్రతిపక్షం లేకుండా ఈ రోజు అధికార బీజేపీ మతోన్మాద బీజేపీ మొత్తం కూడా కార్మిక చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లు అంటే చాలా మందికి అర్థం కావట్లే. లేబర్ కోడ్లు అనగానే ఏంటిది, కోడ్లు ఏంది, చట్టం ఏందని చెప్పేసి అంటున్నారు. ఇవాళ చట్టబద్ధమైన హక్కును పూర్తి చేసుకొని యజమానుల కొమ్ము కాసే విధంగా, లాభాలు తెచ్చే విధంగా, వాళ్ళ పని గంటలు పెంచే విధంగా ఈ రోజు కార్పొరేట్ శక్తుల్ని మరి దేశంలో ఒక సంపన్న వర్గంగా తయారు చేసే దానికోసం ఇలా మరి చట్టాలు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. అందుకే ఈ లేబర్ కోడ్లు వ్యతిరేకంగా మనందరం కూడా పోరాటం చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజు మనం ఇక్కడ ర్యాలీలు జరుగుతా ఉన్నాయి.
దేశంలో మోడీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ముఖ్యంగా ఈ దేశానికి 75 ఏళ్ళు అవుతుంది స్వాతంత్రం వచ్చి. ఈ 75 ఏళ్ల కాలంలో భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కార్మిక చట్టాలు, ఈ చట్టాలు మొత్తం కూడా కార్మిక వర్గానికి రక్షణగా, ఆయుధాలుగా ఉపయోగపడ్డాయి. కానీ ఈనాడు 2014 నుండి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం వీటన్నిటిని రద్దు చేసి కార్మిక ఆయుధాలుగా ఉన్నటువంటి చట్టాలను మొత్తం కూడా రద్దు చేస్తూ నిరాయుధులుగా ఈరోజు కార్మిక వర్గాన్ని తయారు చేయడానికి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాయి. ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి మరణ శాసనంగా మారినాయి, ఈ ఉరితాళ్లుగా మారాయి. రేపు కార్మికులు యూనియన్ పెట్టుకొని తమ హక్కుల కోసం, తమ జీతభత్యాల పెంపుదల కోసం యాజమాన్యాలతో, ప్రభుత్వాలతో బేరసారాలు చేసుకుంటే హక్కులను నిరాకరించే విధంగా ఈ లేబర్ కోడ్స్ ముందుకొచ్చాయి. ఈ ప్రమాదకరమైన పరిస్థితులు ఈ రోజు మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వాటికి కొమ్ము కాస్తూ ఈ రోజు పని గంటలను మొత్తం కూడా 10 గంటలకు పెంచుతూ జీవో 282 జీవోని తీసుకొచ్చింది. ఇది 10 గంటలు పెంచడం అంటే శారీరకంగా ఇప్పటికే శ్రమజీవులు అనేక ఇబ్బందులు పడుతూ శ్రమదోపిడికి పాల్పడుతూ వెట్టి చాకరీ చేస్తున్న ఒక నేపథ్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేబర్ కోడ్స్ మద్దతుగా ఈ జీవో తీసుకురావడం చాలా ప్రమాదకరమైనది. తక్షణమే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బత్తుల సుధాకర్, నేను ఎస్డబ్ల్యూఎఫ్ నల్గొండ రీజనల్ సెక్రటరీని.
ప్రధాన డిమాండ్స్ ఏంటి ఆర్టీసీకి సంబంధించి?
ఆర్టీసీకి సంబంధించి ప్రధానంగా ఈ లేబర్ కోడ్లు ఏదైతే కార్మికులు సాధించుకున్న 44 కార్మిక చట్టాలు అయితే ఉన్నాయో వాటిని లేబర్ కోడ్లుగా మార్చి ఇవాళ ఆర్టీసీని మొత్తం ప్రైవేటీకరించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు మొత్తం ఆర్టీసీలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రైవేటు సంస్థల యొక్క బస్సులు రావడం జరిగింది. దానిలో బస్సు ప్రైవేటు సంస్థలదే, మరియు దాంట్లో ఉన్న డ్రైవర్ కూడా ప్రైవేటు వ్యక్తే. కాబట్టి మొత్తం ఆర్టీసీ మొత్తం కుదుర్చుకుపోయేటువంటి ప్రమాదం పెరిగి ఉంది. 2019 నుంచి కూడా ఆర్టీసీలో యూనియన్ కార్యకలాపాలను అనుమతించడం లేదు, యూనియన్ యొక్క యాక్టివిటీస్ని కూడా అనుమతించట్లేదు. కాబట్టి ఏదైతే సాధించుకున్న కార్మిక చట్టాలు అయితే ఉన్నాయో లేబర్ కోడ్లని మరి రద్దు చేయాలని, గతంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.